ఇదే శ్రావణి Sahitha Designer Studio. నేను నీకు చాలాసార్లు పంపించాను కదా డ్రెస్సెస్ అవి వీళ్ళ దగ్గర నుంచే.
అవును.
పార్టీ వేర్ కూడా నువ్వు ఆ రోజు చాలా బాగుందన్నావు, లెమన్ ఎల్లోది పంపించాను కదా.
బావుంది. బావున్నాయితే.
ఇక మా కోడలు పట్టుకుని షాపింగ్కి వచ్చేసానండి.
Thanks.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sahitha designer studio, Vivekananda Nagar colony, Kukatpally స్టోర్లో ఉన్నానండి. సహిత వాళ్ళది ఏ స్టోర్ నగర్లో కూడా ఉంది కాబట్టి అక్కడ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మాకు దగ్గర కాబట్టి మేము ఇద్దరు వచ్చాం.
ఆ!
ఇవాళ మా కోడలు షాపింగ్, అలాగే మాకు నచ్చిన డ్రెస్సులు మీకు కూడా ఏమైనా యూజ్ అవుతాయేమో అవన్నీ కూడా నేను చూపిస్తాను. దాంబలు నచ్చిన కొనుబెడదామని తీసుకొచ్చా.
హ్మ్.
నీ ఇష్టం షాపింగ్, ఇంకా ఎంత కొనుక్కుంటావో అంత కొనుక్కో.
అదే.
పార్టీ వేరే తీసుకుంటావా, డైలీ వేరే తీసుకుంటావా నీ ఇష్టం. మీకు కూడా అవి చూపిస్తాను. మీకు కూడా కావాలనుకుంటే మీరు కూడా చక్కగా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. సహితకు నువ్వు ఫస్ట్ టైం ఏమో రావడం కదా.
ఫస్ట్ టైమ్.
నేను పంపినప్పుడల్లా కూడా నువ్వు చాలా కలెక్షన్ చాలా బాగుంది అనేది ఏమనిపించేది?
అవును. బావుంటాయి.
నేను కాటన్ పంపించాను కదా చాలా జైపూర్ కాటన్
చాలా కంఫర్టబుల్. చాలా కంఫర్టబుల్‌గా ఉంటాయి. హ్మ్.
పార్టీ వేర్ బాగుంది చాలా.
పార్టీ వేర్ గూడా బావుంటుంది.
అయితే ఇప్పుడు నువ్వే సెలెక్ట్ చేసుకో. నువ్వు సెలెక్ట్ చేశాక మా సబ్స్క్రైబర్లు చూపిద్దాం.
హ్మ్.
ఈలోగా మా సబ్స్క్రైబర్లకు కూడా నేను కొన్ని వెరైటీస్ ఏమైనా చూపిస్తాను, రండి మీరు కూడా. హాయ్ సాయి, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాం మేడం, మీరు ఎలా ఉన్నారు?
మా కోడల్నే డైరెక్ట్ తీసుకొచ్చాను ఇవాళ మా కోడలు Shopping ఈ వీడియోలో.
Hi madam. ఓకే.
మరి మీరు ఏం చేస్తారో, డిజైనర్ చూపిస్తారా లేకపోతే ఆ డైలీ వేర్ నీకు ఎలా కావాలి రాములు?
Daily wear.
First daily wear అంటే మనం
Yeah! First daily wear.
Okay.
Tirupati అది వెళ్తాం కాబట్టి కొంచెం కంఫర్ట్గా ఉండేలాగా.
అవును.
వచ్చినాయి మేడం, ఫెస్టివల్ కలెక్షన్కి వచ్చినాయి. పైన కూడా మీకు స్టాక్స్ చూపిస్తాను. ఇంకా ఓపెన్ చేయాలా? ఓపెన్ చేసిన వాటిలో కొన్ని మోడల్స్ తీసుకొచ్చా.
కొన్ని చూస్తూ ఉండంబలు. ఇది టిష్యూ వస్తుందా?
టిష్యూ వస్తుంది, టిష్యూ, కాటన్, కోటా, ఇట్లా సింపుల్ నుంచి
ఓకే, ఇది బాగుంది,
హ్మ్.
పార్టీ వేర్ కూడా.
ఇది బాగుంది, మెత్తగా హాయిగా ఉంది.
బావుంది.
ఇది XL L కావాలి,
ఓకే, ఇది XL, L size ఇస్తాను, ఉంది.
ఎల్ సైజ్ ఇచ్చేసాయి.
ఓకే, ఇట్లా
ఇది కూడా చాలా బాగుంది.
బావుంది.
అంటే నువ్వు ఇలాంటివి కొంచెం యూనిక్గా ఇష్టపడతావు కాబట్టి ఇవన్నీ మనం చూద్దామండి.
ఇట్లా.
మాతో పాటు మీరు కూడా చూడండి, వీడియోని అసలు స్కిప్ చేయకండి. సహితాలో డ్రెస్సెస్ ఇప్పుడే కాదు ఎప్పుడు బాగుంటాయి. మేము లాస్ట్ టైం చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది కదా. ఆ డ్రెస్సెస్ పేరు మర్చిపోయాను, ఏంటది?
మేడం, అవును, బాగ్రూ ప్రింట్స్ అని చెప్పని వచ్చినాయి మేడం.
బాగో ప్రింట్స్ కాదు, మనం కచ్ ప్రాంతంలో తయారైన డ్రెస్సెస్
కంచి అవి వచ్చినాయి, అయిపోయినాయి కూడా.
అవి అయిపోయాయి.
అవి మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేపిస్తున్నాం.
మన వీడియో నుంచి బాగా ఎవరెవరు ఎక్కువగా సెలెక్ట్ చేసుకున్నారు?
ఆన్లైన్లో బెంగళూరు కస్టమర్స్ మోస్ట్లీ మేడం.
ఆన్లైన్ బాగా వెళ్ళిపోయాయి.
బెంగళూరు.
సో అవి మళ్ళీ కొత్త స్టాక్ వస్తుందండి. అవి నిజంగా చాలా బాగున్నాయి. నాకైతే అవి నాకు రమ్మికి బాగుంటాయి శ్రావణి, చాలా బాగా అనిపించింది.
అవును.
ఎందుకంటే తను అటువంటివి ఇష్టపడుతుంది కాబట్టి, హైట్ ఉంటుంది కాబట్టి మా అమ్మాయికి అవి అంటే కోళ్ళు బాగోని కాదు, తనకు కూడా చూపిస్తాను.
హైట్ అయ్యో!
కానీ తను ఎక్కువగా ఏంటంటే హ్యాండ్లూమ్ ఇష్టపడుతూ ఉంటుంది, కోట కొంచెం యూనిక్గా ఉండేలాగా ఇష్టపడుతూ ఉంటుంది. మాతో పాటు మీకు కూడా చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ సాయి పార్టీ వేర్ నుంచి చిన్నవాటికి వెళ్దాము. తనే select చేసుకుంటుంది.
Yeah madam, చూడొచ్చు. ఫుల్ స్లీవ్స్ నుంచి టాప్ అండ్ బాటమ్ వరకు ఫుల్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది.
స్లీవ్స్ ఇట్లా, నెక్కి వచ్చి ఇట్లా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది.
రమ్మికి బాగుంటుంది కదా, హైట్ ఉన్న వాళ్ళకి మంచి బాగా సెట్ అవుతుంది.
బావుంటుంది. అవును. మంచి హైట్ ఉంటే. ఆ!
అండ్ బాటమ్ కూడా కింద ఇట్లా ఇస్తాడు బార్డర్.
చాలా బావుంది.
అచ్చా, ఇది ఫ్యాబ్రిక్ మనకి ఏమొస్తుంది?
Chanderi cotton madam ఇది,
Chanderi cotton వస్తుంది, ఆర్గంజా దుప్పటా వస్తుంది.
Chanderi cotton.
ఆర్గెన్జా దుపట్టా.
బావుంది. చాలా బావుంది.
సరే ఇలా పెట్టుకోమలో ఎలా ఉందో చూద్దాం. నీ కలర్
చాలా బావుంది. హైట్ సరిపోదు.
ఇటు తిరుగు ఒకసారి, మా వాళ్ళు కూడా చూపిస్తే వాళ్ళు కూడా నచ్చింది తీసుకుంటారు. కానీ లాంగ్ ఫ్రాక్ మోడల్ అయిపోయింది.
యాహ్! నాకు లాంగ్ ఫ్రాక్ అయిపోతుంది.
కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవుతుంది.
అది ఆల్ట్రేషన్ అయినా చేసుకోవచ్చు మేడం, టైలర్ ఉన్నారు కదా, ఎట్లనో చేసిస్తారు.
చేసుకోవచ్చు. అవును, వీళ్ళకి ఇక్కడే టైలర్లు ఉన్నారు కాబట్టి చేసి ఇచ్చేస్తారులేండి, ఆ బాధ లేదు. ఒకవేళ నచ్చితే చేయించేద్దాం శ్రావణి.
ఇది ఒక మోడల్,
చాలా బాగుంది. ఈ లావెండర్ కలర్ వచ్చేసింది.
స్లిమ్ ఫిట్ మోడల్ వచ్చి ఇట్లా ఓవర్ కోట్ ప్యాటర్న్స్,
అచ్చా, చాలా బాగుంది.
షిఫాన్ దుపట్టా.
కొంచెం సహితాలో పార్టీవేర్ మనకి స్పెషల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇది ప్యూర్ క్రేప్
ప్యూర్ క్రేప్ వస్తుంది. వా, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ ఇది.
ఇట్లా.
ప్యూర్ వచ్చి సింపుల్గా మనకి నెక్ దగ్గర వర్క్ వస్తుంది.
Yes madam, మన దగ్గర స్టార్టింగ్ 1600 నుంచి గ్రాండ్ పార్టీ వేర్స్లో 11,000 12,000 వరకు ఉన్నాయి.
టిష్యూ. అచ్చా, అబ్బో 11,000 వరకు కూడా ఉన్నాయి. అంటే హెవీ పార్టీ వేర్గా కదా ఇంకా.
ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్స్ వస్తాయి మన దగ్గర ఇట్లా.
అచ్చా,
ఇది కొంచెం సెమీ పార్టీ వేర్.
ప్యూర్స్ వస్తాయి. ఇంకొక స్పెషల్ ఏంటంటేనండి, చాలా వరకు మనకు ఒకసారి ఎక్సెల్ తీసుకుంటే ఎల్ వాళ్ళకి సరిపోయేటట్టు ఉంటుంది. మనం మా కోడలు వేరే చోట తీసుకుంటే అట్లాగే అయిపోయింది. కానీ సహితాలు ఏంటంటే ఎక్సెల్ అంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్, ఎల్ అంటే అలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. నేనైతే డబుల్ ఎక్సెల్ తీసుకుంటూ ఉంటాను, నాకు కొంచెం కంఫర్ట్గా ఉండాలని. అది బాగుంటుంది, ఆ డ్రెస్సెస్లో ఆ క్వాలిటీ ఉంటుంది.
ఇది ఫ్లోరల్లో, ఇది జస్ట్ నో ఇప్పుడు వచ్చింది. ఇది
ఆర్గంజా
ఫ్లోరల్లో ఆర్గెన్జా ప్యూర్ మేడం. ఇది
ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది నీకు, గుచ్చుకోదు కూడా అమ్మలు, చాలా సాఫ్ట్ ఉంటుంది, పార్టీ వేర్గా చాలా బాగుంటుంది.
సాఫ్ట్ ఉంటుంది. ఇట్లా బెల్ట్స్ కూడా ఇస్తాడు. ఫిట్టింగ్ కూడా మనం ఆల్ట్రేషన్ చేయించుకోవాలని లేదు, మనం బెల్ట్ పెట్టి ఫిట్ చేసేసుకోవచ్చు.
రెండోది మనకి హ్యాండ్స్ కావాలంటే మీరే స్టిచ్ చేసి ఇచ్చేస్తారు.
Yes madam.
ఇట్లా మా కెమెరా కూడా చూపించు, ఎవరికైనా నచ్చినా బాగుంది, చాలా బాగుంది కదా. క్లాత్ ముందు కంఫర్ట్గా ఉంది, క్లాత్ కూడా చాలా కంఫర్ట్గా ఉందండి. లైట్ కలర్ ఎంత బాగుందో.
ఇంకా పైన కూడా స్టాక్ వచ్చింది, అది కూడా ఒకసారి చూపిస్తా, పార్సిల్స్ చూపిస్తా.
ఒకసారి స్టాక్ చూసొద్దామా? పైన కూడా స్టాక్ వచ్చిందంటే ఒకసారి స్టాక్ చూసొస్తాను, అందులోంచి కూడా కొన్ని సెలెక్ట్ చేసుకుందాం.
అండ్ మనకి ఈ వీక్ వైజాగ్ కూడా ఓపెన్ అవుతుంది మేడం, ఈ వీకెండ్లో అయిపోతుంది.
ఎప్పుడు డేట్?
I mean
వీకెండ్లో. మరి ఇంకేమండి, వైజాగ్ వాళ్ళు హాయిగా మీరు ఇంకా ఆన్లైన్ కాకుండా డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి మీరు ఆ క్లాత్ అన్నీ చూసుకుని మీకు నచ్చిన డ్రెస్సే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ దగ్గర మామూలు డ్రెస్సెస్సే కాకుండా సహిత డిజైనర్ స్టూడియోలో స్పెషల్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా వస్తుంది, ఆ తర్వాత ప్యూర్ చందేరి, ఆ తర్వాత మనకి మంగళగిరి పట్టులో అసలు వీళ్ళ స్పెషల్ అంటే మెటీరియల్ ఎక్కడో ఉన్న తెచ్చేయడం కాకుండా అమ్మాయి ఏం చేస్తుందంటే రమ్య డిజైన్ చేస్తుందండి. తను 2-3 రకాల ఫ్యాబ్రిక్స్ తీసుకుని ఆ డ్రెస్ డిజైన్ చేసి తను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మా షాపింగ్ అనుకుని వాళ్ళకి సంబంధించినవి చెప్తున్నాను. మనం ఒకసారి గొడౌన్ కూడా వెళ్ళొద్దామమ్మా.
ఎస్ మేడం, చూపిద్దాం.
సో నువ్వు ఈలోగా చూస్తూ ఉండరా అమ్మలో, నేను గొడౌన్కి వెళ్ళేసి వస్తా. అక్కడ ఏమైనా నచ్చిన ఉంటే తీసుకుని వస్తాను, ఓకేనా? అచ్చా, పైన గొడౌన్లో మొత్తం స్టాక్ అంతా రెడీ ఉన్నట్టుంది.
ఆల్రెడీ 70% స్టాక్ వైజాగ్కి వెళ్ళిపోయిందండి.
ఆహా,
ఇంక ఇవన్నీ ట్యాగులు కొట్టిపిచ్చి మనం పంపించాలి.
మన స్టోర్లో కొన్ని.
ఎస్,
అచ్చా అచ్చా, కొన్ని నాకేంటంటే జైపూర్ ప్యూర్ కాటన్ అడిగాను కదా, మనం ఆ పార్సిల్ ఇప్పేసి ఒక్కసారి పార్సిల్ ఓపెన్ చేసి నచ్చినవి తీసుకుంటాను.
యా, ఓపెన్ చేద్దాం మేడం. ఓపెన్ చేసి పట్టుకెళ్దాం. ఇట్లా
ఇవి స్టోర్లో ఎప్పుడు మనకి అవైలబుల్ వచ్చేస్తాయి?
ఇవాళ నైట్కి అయిపోతాయి మేడం ఇవి.
ఇవాళ నైట్కి అయిపోతాయి.
రేపు మార్నింగ్ మళ్ళీ స్టోర్లో అవైలబుల్ ఉండిపోతాయి ఇవి.
అంటే నేను వీడియో మరి వెంటనే పెట్టేస్తే మా వాళ్ళు పర్చేజ్ చేసుకుంటారు.
వచ్చేస్తాయి మీకు విత్ ఇన్ నైట్ కల్లా అయిపోతాయి ట్యాగ్లు. ఇంకా ఏఎస్ రావు నగర్, Kukatpally
అచ్చా, స్టాక్ అయితే రెడీగా ఉందండి. వైజాగ్లో ఎప్పుడన్నావు నువ్వు? ఈ వీకెండే,
సండే నైట్, రేపు మార్నింగ్ ఓపెన్.
రేపు మార్నింగ్ ఓపెన్.
ఎస్,
మరి ఇంకేమండి, సహిత వారికి నా శుభాకాంక్షలు. వైజాగ్లో కూడా కొత్త స్టోర్ లాంచ్ అవుతోంది. ఇక లాంచ్ అయిపోతుంది నేను వీడియో రిలీజ్ చేసేటప్పటికి.
సిరిపురం రోడ్లో. మీకు అడ్రస్ కూడా నేను ఒకసారి మెన్షన్ చేపిస్తాను మీకు.
సరే, తప్పకుండా. మాకు తర్వాత నువ్వు నేను కొన్ని తీసుకుని కిందకు వస్తానండి.
ఓకే,
మీకు కూడా అందులో నచ్చితే మీరు తీసుకోవచ్చు, మాకు కావాల్సిన మేము తీసుకుంటాం. అది పార్సిల్స్ అన్నీ ఓపెన్ చేసేసి చక్కగా స్టోర్లో మనకు అందుబాటులో ఉంచేస్తారు.
ఇవన్నీ అవే ఓపెన్ చేయాలి.
చాలా కొత్త స్టాక్లే కదా, చాలా వచ్చేసింది.
మా వాళ్ళకి వాళ్ళ నైట్ గట్టిగా ఉంటుంది.
అయినా మీకు ఎప్పటికప్పుడు అయిపోతున్నాయి కూడా, ఉండట్లేదు అసలు.
అవును మేడం,
ఎందుకంటే మొన్న మనం అది ఖర్చు చేసాం కాస్ట్లీవి, అవి కూడా ఆన్లైన్ వెళ్ళిపోయాయండి. ఇంకేం చెప్పాలి,
ప్రైస్తో ఇష్యూ లేదు మేడం, ఫ్యాబ్రిక్ నచ్చితే ఆటోమేటిక్గా తీసుకుంటున్నారు. మన దగ్గర ట్రస్ట్ అట్లా.
ఫ్యాబ్రిక్ నచ్చి తీసేసుకుంటున్నారు.
అవునండి, నచ్చడం మూలాన.
అయితే మనం ఒకటి ఓపెన్ చేసుకుని దాంట్లోంచి మనం తీసుకుని కిందకి వెళ్ళిపోదాం రండి.
యా చూపి ఎల్ సైజ్ అడిగారు కదా, తీపిస్తా.
కొంచెం నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు అని అంతే. ఇవన్నీ ఆల్రెడీ చాలాసేపు చూసాం, ఇంకా కొంత కొత్త కలెక్షన్.
యా, చూస్తా. ఇంకా ఇక్కడ మేడం చూపిద్దాం. ఇక్కడ కూడా
రండి శ్రావణి, ఇవి కూడా చూడమ్మా, ఇందులో ఏమైనా నచ్చితే కొన్ని కలర్స్ సెలెక్ట్ చేసుకుందాం.
కాటన్స్లో అడిగారు కదా,
కాటన్ అడిగావు కదా, పార్సల్ తీయించా. ఈ బ్లూ కూడా బాగుంది. కొంచెం డైలీ వేర్కి ఇలాంటివి అయితే మీకు కొంచెం కంఫర్ట్గా కూడా అనిపిస్తుంది.
డ్రెస్
లాస్ట్లో మనం పార్టీ వేర్ చూద్దాం. ఏమనిపించింది కలెక్షన్, ఎలా ఉంది? చాలా బాగున్నాయా? సెలెక్ట్ చేసి పెట్టేసావా కొన్ని?
ఇది చాలా బాగుంది.
<laughs> కదా, టిష్యూది చాలా బాగుంది. వైలెట్ బాగుందిగా, గ్రీన్ తీసుకుంటావా? నీకు వైలెట్ ఇష్టం కదా.
గ్రే.
ఇదొకటి బాగుంది, ఇది కూడా బాగుంది. ఇవే కాదండి, మనకి అన్ని సైజులు కూడా దొరుకుతాయి కాబట్టి ఎవరన్నా కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు.
హెవీ దుపట్టాస్.
ఇక వైజాగ్లో అంటే హ్యాపీ కదా, వైజాగ్లో త్వరలో లాంచ్ అయిపోతుందని. ఇది బాగుంది శ్రావణి కదా, నీకు డై కూడా మధ్యలో మనకి బాందిని స్టైల్ చేశారు. ఇదంతా పీటా వరకు వచ్చింది. నీకు పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. పెట్టుకుని చూడు ఇది ఎలా ఉందో నీకు ఒకసారి. కావాలంటే సైజ్ ఇస్తారులే, ఒకవేళ లూజ్ అయితే ట్రై చేయొచ్చు.
సైజెస్
ఆ దుప్పటా వేసుకో, నువ్వైనా ఇడితే. బాగుంది, చాలా బాగుంది.
దాంట్లో చూద్దాం.
ఎంతవరకు ఉంది ఆ డ్రెస్ ఒకసారి చూడమ్మా.
చెప్తాను మేడం, ప్రైజెస్ చెప్తాను.
నెక్స్ట్ ఈ కలర్ కూడా ఓపెన్ చేసేసాయి.
ఇవి ఇంకా ట్యాగులు పడలా, కొత్త పీసెస్ కదా, నేను బిల్ చెక్ చేసి చెప్తాను.
సాధారణంగా ఈ కలరు మీరు కట్టరు కానీ బాగుంటుంది. దుప్పటా చాలా బాగుంది కదా.
దుపట్టా బాగా వచ్చినాయి.
దుప్పటా నీకు ఏమి ఇచ్చారంటే మొడాల్ సిల్క్ స్టైల్లో మనకు దుప్పటా ఇచ్చారు. ఎంత బాగుందో.
ఇక్కత్ ప్రింట్ వచ్చింది,
ఇంకొకటి శ్రావణి, ఇక్కడ మనకి ఏంటంటే దుప్పటాస్ కూడా ఉన్నాయి. నీకు కావాలని అనుకుంటే కలంకారీ సింగిల్గా నీ డ్రెస్ మ్యాచింగ్ కూడా తీసేసుకో హాయిగా.
జామ్దాని దుపటాస్, కలంకారీ దుపటాస్.
ఇది కూడా బాగుంది.
ఇది కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్స్.
బాటమ్స్ ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ మన జైపూర్ కాటన్ వస్తుంది ఇక్కడ. జర్నీస్కి వాటికి చాలా బాగుంటుంది.
దుపటాస్ చూపిస్తాను చూడండి.
దుప్పటాస్ కూడా చూపిస్తాను ఒకసారి చూడు, మీరు కూడా చూడండి, వీడియోని స్కిప్ చేయకండి.
Dupattas madam, Mangalagiri pen Kalamkari, outline borders వస్తాయి.
dupattas కూడా నేను చెప్పాను కదా నీకు, ఇలా బాగుంటాయి. కొన్ని ఇక్కడ వీళ్ళు డిజైన్ చేస్తారు, ఏదో పట్టుకొచ్చేసి అన్నట్టు కాకుండా. ఈ దుప్పటాకు అమ్మాయి ఏం చేస్తుందంటే ఇంకొక పాటూర్ ఫ్యాబ్రిక్ లేకపోతే వెరైటీగా mangalagiri fabric అట్లా తీసుకుని డ్రెస్ చేస్తుంది.
టాప్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసి
నీకు డ్రెస్సులు కూడా పట్టు చూపిస్తానండు. ఒకసారి రెండు పట్టు డ్రెస్సులు మంగళగిరి కూడా తీసుకోండి అమ్మా.
మంగళగిరి డ్రెస్సెస్ లైక్ ఇవన్నీ దుపటాస్.
డిజైన్ చేసిన పెద్ద బార్డర్ ఉన్నాయి కదా అవి.
ఇవి జామ్దాని, ప్యూర్ కాటన్ మీద జామ్దాని వీవింగ్ వస్తుంది.
ఇది మంగళగిరి వస్తుంది, ఇది పెన్ కలంకారీ. మనకి జామ్దానీలో ఇలా నువ్వు అడుగుతూ ఉంటావు కదా మెత్తగా కావాలి అత్తయ్య అని. నీ వైట్ డ్రెస్ ఉంది కదా దానికి నువ్వు ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో, సాఫ్ట్ ఫ్యాబ్రిక్లు అడుగుతావు కదా.
వీటిలో colours
మంగళగిరిలో కొత్త డ్రెస్సులు వచ్చినట్టున్నాయి. ఇవి ఎంత నుంచి ఉండొచ్చు మామూలుగా?
digital print, pen Kalamkari. 1595 madam, Jamdani cottons.
చాలా బాగుంది, pure Handloom వస్తుంది, జామ్దాని ఇవి.
995 దగ్గర నుంచి ఉన్నాయి మన దగ్గర దుపటాస్ అయితే. ఇది మంగళగిరి పట్టు, ఇది
ప్యూర్ పట్టు డ్రెస్. ఇంట్రెస్ట్ ఉంటే పోనీ ఇలా కూడా కుట్టించుకోవచ్చు.
మెటీరియల్.
మెటీరియల్
డిజిటల్ ప్రింట్ దుప్పటా.
బాటమ్ ఏదైనా వేసేసుకోవచ్చు, డిజిటల్ ప్రింట్ ఇలా ఇలా వస్తుంది.
అలాగే
దుపట్టా.
దుపట్టా ఇలా వస్తుంది డ్రెస్. కావాలంటే ఇక్కడే మనం స్టిచ్ చేయించుకోవచ్చు. చేయించి పెడతారా?
టైలర్ ఉన్నాడు, చేసి పెడతాడుగా, Boutique tailor.
ఉన్నాడు. అలా ఒకటి తీసుకో చక్కగా.
బాగుంది.
ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసుకో.
ఇందులో కలర్స్
ఇవి మనకి చాలా తక్కువలోనే వస్తున్నాయి, 2895లో వస్తాయి. ప్యూర్ పట్టు, పట్టుకి డిజిటల్.
మంగళగిరి దాకా వెళ్ళక్కల్లా, అదే ప్రైస్కి ఇక్కడ
నీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. తర్వాత ఇక్కడే మనకి మిషన్ అవైలబుల్ కూడా ఉంది కాబట్టి స్టిచ్ చేయించేసుకోవచ్చు నువ్వు.
స్టిచ్చింగ్ కూడా చేపించి ఇచ్చేస్తారు. ఇది చూడండి కాంబినేషన్,
ఇది ఎంత బాగుందో చూడు కలర్, <laughs> బాగా నచ్చేసింది మాకు.
కలర్ బాగుంది కదా. అంటే పార్టీ వేర్గా నువ్వు అలా చక్కగా ఏదైనా ఫంక్షన్స్ అయినా వేసుకు వెళ్ళినా బాగుంటాయి. ఇలాంటి ఒకటి రెండు తీసేసుకుని ఇక్కడ ఉండగానే 2 సార్లు కట్టుకుని వెళ్ళే ముందు ఒక్కసారి నువ్వు డ్రై వాష్కి మంచి గంజి పెట్టిన అట్లా చేసేసుకుంటే హాయిగా వాడుకోవచ్చు. ఎంత బాగుందో చూడు. ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి వాళ్ళ దగ్గర. కోటాలో కూడా డ్రెస్సెస్ ఎంత బాగుంటాయి అసలు.
చూపిద్దాం మేడం, కూర్చోబెట్టి సాయంత్రం వరకు చూపించాలి.
అలా అంటావా?
ఉన్నాయి కదా కలెక్షన్,
ఇది బాగుంది, ఇది ఒకటి పక్కన పెట్టండి. ఈ కలర్ బాగా, ఎందుకంటే మా కోడల కళ్ళు నాకు మళ్ళీ ఎల్లో చూడగానే ఇంత అయిపోయాయి.
ఫోల్డ్ చేసుకో.
బాగున్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి మేడం, చూపిద్దాం.
ఓకే, కొన్ని మనం కోటా కూడా చూసేద్దాం.
ఇవి కోట,
వీళ్ళ స్పెషల్స్ అన్నట్టుగా కొన్ని కొన్ని బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే బయట దొరకడం కష్టమే,
కష్టం.
ఇది సహిత ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది.
అలా ఉంటాయి. నువ్వు ఈ ఫ్యాబ్రిక్స్ ఇష్టపడతావనే పర్టికులర్గా ఇక్కడ తీసుకొచ్చింది.
బాగుంది.
ఇది కోట,
నువ్వు నచ్చింది తీసుకుంటావు. రెడీమేడ్ మిగతా చోట్ల చోట్ల ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు, కానీ ఇలాంటివి మాత్రం మనకి సహితాలో స్పెషల్. ఇది మళ్ళీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. నాకు అలా చూసినప్పుడల్లా అనిపించేది రమ్మికి నీకు కొందామని, కానీ మరి మీరేమో మెజర్మెంట్స్ ఇవ్వరు.
యాహ్! మెజర్‌మెంట్స్
మెజర్మెంట్స్ ఒకసారి ఇచ్చేసేస్తే నేను ఎప్పుడు కావాలన్నా కుట్టించి
వీళ్ళ దగ్గర ఉంటాయి.
ఇది మెటీరియల్.
పంపించేస్తాను. మా కోడల కోసం అండి.
ఇందులోనే రెడీమేడ్ కూడా ఉన్నాయి మన దగ్గర.
జామ్దాని కూడా ఒకసారి చూపించి ఇవి చేస్తే అసలు ఇది నేను రమ్మికి వదినికి బాగా బాగుంటాయి అన్నది.
ఇదిగో లాస్ట్ టైం మీరు చేసిన వీడియో
బావుంటుంది.
ఫటాఫట్ వెళ్ళిపోయినవి.
కొంచెం అఫీషియల్ లుక్ అట్లా.
ఆ! చాలా బావుంది.
ఇది కచ్ దగ్గర తయారవుతుందంట. ఇది ప్యూర్ హ్యాండ్లూము. మనం వీడియోలో పెట్టాం. వీడియో రిలీజ్ అయిన 1 అవర్ కూడా అవ్వలేదు, మొత్తం అన్నీ అయిపోయాయి. మళ్ళీ న్యూ స్టాక్ వస్తుంది.
అది కూడా చాలా బావుంది.
ఇవి ప్యూర్ లెనిన్ వస్తాయి, లెనిన్ జామ్దాని.
ఇది ప్యూర్ లెనిన్. ఇవి వీళ్ళ స్పెషల్. అదే నేను చెప్పేది, డ్రెస్సెస్ నువ్వు రెండే ఎన్నో తీసుకుని ఇటువంటి పార్టీ వేర్ అన్నీ చక్కగా ఇక్కడే స్టిచ్ చేయించుకుని వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళిపో.
చాలా బావుంది.
ఒక 4-5 డ్రెస్సులు నువ్వు
చాలా బావుంది.
ఇందులో
పార్టీలకి చక్కగా వాడుకోవడానికి బాగుంటుంది.
మస్లిన్, అది లెనిన్ ఫ్యాబ్రిక్, ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్.
ఇది కూడా బాగుంటుంది మస్లిన్లో. ఇట్లా చక్కగా ఇక్కడ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ కాబట్టి మనకు పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తారు. ఇలా ఆల్ వెరైటీస్ అమ్మా, అన్నీ కూడా ఫ్యాబ్రిక్ తోటి ఉంటాయి.
ఇట్లా అదే
మనకి రొటీన్ ఫ్యాబ్రిక్.
ఫ్యాన్సీ కూడా పార్టీ వేర్
క్రేప్లో కావాలనుకుంటే ఇలా ప్యూర్ క్రేప్ అనమాట. ఇంకా చూడు ఫ్యాబ్రిక్ చూడు, మనకి చీర కంటే కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది.
బావుంది. ఫ్యాబ్రిక్ బావుంది.
దుప్పట
ఫ్యాబ్రిక్ చాలా బావుంది.
ఇదే వీరి స్పెషల్ అనమాట.
ఇట్లా
సో నేను లాస్ట్లో తీసుకున్నా కూడా ఒకసారి మీకు చూపిస్తానండి. నాతో పాటు మీకు కూడా ఏదైనా నచ్చితే మీరు హాయిగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఏదో మేము కొనుక్కొచ్చేయడం కాకుండా, మీతో కొనిపించడం కాకుండా మేము కూడా కొనుక్కొని మీకు కూడా చూపిస్తున్నాను. దుపట్టా బాగుంటుంది.
మెటీరియల్స్లో హైలైట్ దుపట్టాసే మేడం.
టస్సర్, ఇది ప్యూర్ టస్సర్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చి మనకి ఇలా డిజిటల్ ప్రింట్ ఇలా వస్తుంది.
బావుంది.
అందులో నువ్వు ఇయర్ రింగ్స్ పెద్ద పెద్ద పెడుతూ ఉంటావు కదా, ఇలా డ్రెస్సులు బాగుంటాయి. అంటే మీరు రెడీ అవ్వడాన్ని బట్టి కొంచెం నువ్వు ఇలాంటి డిజైన్స్ ఇష్టపడతావు కాబట్టి ఇలాంటివి బాగుంటాయి. సో మనం లాస్ట్లో ఏంటంటే అన్నీ పర్చేజ్ చేశాక మన సబ్స్క్రైబర్లు చూపిద్దాం.
ఈ డ్రెస్సులు ఏమనిపించాయి నీకు?
చాలా అంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది అత్తయ్య, చాలా కంఫర్టబుల్ ఉంది, కరెక్ట్ ఫిట్టింగ్ ఉంది.
కరెక్ట్ ఫిట్టింగ్ ఉంది. ఎల్ అంటే ఎల్కి కరెక్ట్గా ఉంది, ఎక్సెల్ లూజ్ అయిపోయింది కదా.
కరెక్ట్ ఉంది. యా.
కొన్ని కొన్ని చోట్ల మనకి ఏమవుతుందంటేనంటే ఎక్సెల్ అని తీసుకుంటాం, అది ఎల్కి వస్తుంది, ఎల్ అని తీసుకుంటే ఎంకి వస్తుంది, కొంచెం మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ 4 అమ్మాయికి డైలీ వేర్ తీసుకున్నవి, ఈ 4 కోడళ్ళకండి. నా కోడలతో నేను చేయించిన షాపింగ్ అయితే ఇది ఇక్కడ ఇండియాలో ఈ 2 నెలలకే అంతేనా, వెళ్ళే ముందు పార్టీ వేర్ తీసుకుంది. కానీ ఇవన్నీ కూడా ప్యూర్ మల్ కాటన్లో వస్తాయేమో కదమ్మా, బాగుంటాయి.
అవును మేడం, ప్యూర్ కాటన్సే తీసుకున్నారు.
ఇది వీళ్ళ దగ్గర ఈ జైపూర్ కాటన్ ఒకటి, మల్ కాటన్ ఒకటి చాలా బాగుంటాయి. ఇవండి ఈరోజు మా కోడలతో కలిసి నేను చేసిన షాపింగ్ సరదాగా మీకు కూడా చూపించాను. మీకు ఏదైనా నచ్చితే మీరు కూడా చక్కగా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. Sahitha Designer Studio మనకి ఏఎస్ నగర్లోనూ ఉంది, అలాగే Kukatpally లో కూడా ఉంది. మా షాపింగ్ ఇది. మరి మీ షాపింగ్ కూడా మీకు కూడా నచ్చితే మీరు కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. Thank you so much. మా సబ్స్క్రైబర్లకి thank you చెప్పు.
Thank you so much. Like, share and subscribe Nagasree Diaries.
Reel చేయడం మానేసావు, నీకు రీల్స్కి ఫ్యాన్స్ ఉన్నారు. మా కోడలతో ఇది రీల్స్ చేయిస్తానండి నేను. Thank you so much అండి.